హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, two top క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక నాలుగు పుంజుల యొక్క సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, దీనిలో ఒకటే పండుడేగా, దీని ఎత్తు వచ్చి ఇరవై నాలుగు, బరువు వచ్చేసి నాలుగు కేజీలు, వయసు విషయానికి వస్తే పదకొండు నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే రెండో పుంజు వచ్చేసి పూలా డేగా, దీని ఎత్తు వచ్చి ఇరవై మూడు, బరువు వచ్చేసి మూడు కేజీలన్నర, వయసు విషయానికి వస్తే పదమూడు నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ముందెళ్ళినటువంటి డేగా, ఈ పూలా డేగా రెండు కలిపి బ్రదర్ మనకి బల్క్లో పదమూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే నెక్స్ట్ వచ్చేవి రెండు పుంజులు సేతువాలు, పశ్చిమ సేతువాలు. ఇవి మొత్తం ఇవి రెండు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి ఎత్తుల విషయానికి వస్తే ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్పారు. ఒక పుంజుది మాత్రం నాలుగు కేజీల బరువు, ఒక పుంజుది వచ్చేసి మూడు కేజీలన్నర బరువుగా చెప్పడం జరిగింది. వయసు విషయానికి వస్తే ఎనిమిది నెలల వయసు గల పట్టా పుంజు ఒకటి ఉంది, పన్నెండు నెలల వయసు గల పట్టా పుంజు ఒకటి ఉంది. మొత్తం రెండు పుంజులు ఉన్నాయి. ఇవి రెండు పశ్చిమగల సేతువాలుగా చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ఏలూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.